అన్న, మీరు ఎన్ని రోజుల నుండి తిరుగుతా ఉన్నారు urea కోసం? ఎట్లుంది పరిస్థితి? మీరు రైతులు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా.
ఇప్పుడు ఒక 4 రోజులు అయిందండి. 4 రోజులు కానీ తిరుగుతున్నాం. టోకెన్లు రాసి ఇచ్చారు. రోజు ఒక 20 బత్తాలు 30 బత్తాలు ఇస్తారు, ఖతం చేస్తారు. ఎప్పుడో సందులో మళ్ళీ 4 గంటలప్పుడు, 3 గంటలప్పుడు, 5 గంటలప్పుడు ఇస్తారు. పొద్దునట్టు ఎప్పుడు తెరవాలి? 10 గంటలకు తెరవాలి.
అవును.
10 గంటలకు తెరిచి టోకెన్లు ఇచ్చుకుంటా ఇవోసారి వచ్చి రాసి ఇచ్చిపోయిండు. ఈ సిటీలు 3 రోజుల కానీ తిరుగుతాను. నిన్న 12 గంటల దాకా ఉన్నాం ఈడ, మధ్యాహ్నం 12 గంటల దాకా ఉన్నాం. సాయంత్రం 5 గంటలకు ఇచ్చిపోయిరట బస్తాలు. సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటలకు. ఇట్లా దొంగతనంగా ఎందుకు ఇవాళ? కరెక్ట్గా ఇస్తే అయిపోతుంది కదా. రైతులను ఇబ్బంది పెట్టి ఈ సందులో ఆ సందులో అటు ఇటు తిరగవలసిన అవసరం ఏముంది? రైతుల్ని బాగా ఘోరంగా ఇబ్బంది పెడతారు.
అంటే పోయిన గవర్నమెంట్ సిచ్యువేషన్ కూడా ఈ విధంగానే ఉండేనా, లేదంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా?
చాలా బెటరు అది, చాలా చాలా వరకు బెటరు. ఇది మాత్రం ఘోరం, మామూలు ఘోరం చేస్తలేరు ఇది.
ఓకే.
అవును సార్, ఇబ్బంది బాగా ఇబ్బంది పెడతారు రైతులు. వానలు నిలబడి తీసుకున్నాం ఈ టోకెన్లు, ఇప్పటిదాకా బత్త రెస్పాన్సే లేదు. బాగా ఇబ్బంది పెడతారు సార్ ఇక్కడ.
మీరు అనుకున్నారా ఈ విధంగా ఇబ్బంది అవుతుంది ఒకవేళ గవర్నమెంట్ వస్తే అన్నట్టుగా మీరు ఎక్స్పెక్ట్ చేసిరా?
ఏ లేదు లేదు, ఇట్లా ఇట్లా అనుకుంటే ఓట్లు ఎందుకు వేద్దాం? ఇట్లా అనుకుంటే నమ్మి మోసం పోయినాం, ఇట్లా అనుకుంటే ఏ పోదాం.
సో అనిపిస్తుందా మోసపోయాము అన్నట్టుగా ఏదో?
మోసపోయినామని మరీ మరీ అనిపిస్తుంది. మోసపోయినావా పోయినావా, ఈ రైతులు ఈ గోస చూస్తే మోసపోయినామని అనిపిస్తుంది.
ఓకే.
అవును సార్.
ఇప్పుడు rythu bandhu విషయానికి వస్తే rythu bandhu ఏ విధంగా ఉంది? అంటే ఏసీలా ఎన్నిసార్లు ఏసీలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఈ రైతు 2 సార్లు వేసిర్రు అంతే, ఏమేలే. పోయి ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి వేసిర్రు, లేకపోతే సాయంకాలం పోసుకాడ ఏపు
అంటే మీకు అర్థమైంది, ఎలక్షన్ మూవ్మెంట్ వచ్చింది కాబట్టి ఏసీలు అనేసి రైతులకు అర్థమైంది.
వచ్చింది కాబట్టి వేసిర్రు అంతే.
ఇప్పుడు ఓటు వేసినా కూడా ఎవరు వెయ్యరు,
ఓకే.
వేయరు, ఎవరు ఎందుకు వేస్తారు?
వెయ్యం కూడా, ఓటు వేసినా కూడా వెయ్యం అంతే.
ఓకే, ఎట్లుంది పరిస్థితి? మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు ఇంత జనాలు.
మరి దారుణంగా ఉందన్న, చెప్పాలంటే మరి దారుణంగా ఉంది. ఎందుకంటే 3-4 రోజుల నుంచి ఉంటున్నాం. టోకెన్ ఇచ్చిన టోకెన్ ఇచ్చారు, ఈ ఉన్న టోకెన్ కూడా ఇవ్వట్లేరు. మళ్ళీ ఉన్న టోకెన్ కూడా లారీ వచ్చినాక ఇస్తాం, ఇది వచ్చినాక ఇస్తాం అంటున్నారు. ఇప్పుడు నిన్న వచ్చినాం, నిన్న టోకెన్ అంటే మీ నెంబర్ రాలే.
అంటే ఎన్ని రోజుల నుండి తిరుగుతా ఉన్నారు ఇట్లా?
3 డేస్ నుంచి తిరుగుతున్నాం. నిన్న సాయంత్రం 7 వరకు ఉన్నాం, 7 వరకు.
ఇచ్చిన వాళ్ళకి ఎన్ని ఇస్తున్నాయి, ఎన్ని బస్తాలు ఇస్తా ఉన్నారు?
ఒక్కటే
అంటే టోకెన్కి ఒక ఆధార్ కార్డు ఒకటే బస్తా ఇస్తున్నారు, అది కూడా లైన్ ప్రకారంలో.
ఒకటే బస్తా.
కానీ ఇప్పుడు తీసుకునే వాళ్ళు తీసుకొని పోతున్నారు, ఇక మిగతా పోయిన వాళ్ళు ఎట్లా పోతున్నారు. ఇక మరీ దారుణం అన్న ఇక చెప్పాలంటే. ఇక 3 రోజుల నుంచి ఉంటున్నాం కానీ ఇట్లా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలే ఇట్లా. అసలు అప్పుడు గత 10 సంవత్సరాల ముందైతే కేసీఆర్ ఉన్నప్పుడు అయితే అసలు ఇంటికి అంటే వచ్చిన నీ లైన్ లేదు ఏం లేకుండా బరాబర్ మంచిగా ఆధార్ కార్డుకు 2, 3 ఇచ్చేటప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడైనా కూడా లేకపోతే బయట అయినా కూడా బయట కూడా తీసుకుంటోళ్ళం మంచిగా ఆధార్ కార్డు పైన తంబేసి.
రైతులకు ఎలాంటి ఇబ్బంది కూడా? ఓకే.
కానీ ఇప్పుడు ఇక్కడ తంబేసినా కూడా ఇది జస్ట్.
తెలంగాణ ప్రభుత్వం బాగుండే అన్న, తెలంగాణ ప్రభుత్వం బాగుండే. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి మందు బత్తలకు కానీ దేనికైనా సరే మస్తు ఇబ్బంది అవుతుంది. తెలంగాణ ప్రభుత్వం చాలా బాగుండే.
సర్ది కట్టుకుని రావాల్సి వస్తుంది ఇక్కడికి.
పొద్దున 4ంటికి వచ్చి కూర్చుంటే నైట్ 9, 11 దాకా అట్లా కూర్చోవాల్సి వస్తుంది. ఒక్క బత్త కోసం అట్లా కూర్చుంటే ఎంతగానో లాస్ ఉన్నాడు మాకు.
రైతు ఇప్పుడు పంటకు వేసుకునే రైతు టైం ఇది. ఈ టైం వరకు ఒక బత్త ఇంత లోడ్ లేదు, లోడ్ అయిపోయింది, ఒక్క లోడ్ లేదు.
ఇంతవరకు సొసైటీ ఓపెన్ చేయలే,
ఇప్పుడు సొసైటీ ఓపెన్ చేయలేదు ఇంతవరకు.
ఈ టైం 10 అయిపోయింది,
ఎట్లుంటుంది మాకు?
10 అయిపోయింది.
మీ ఈ టైం వరకు తిండి లేకుండా ఈడ కూర్చున్నాం మేము. టోకెన్ ఇప్పుడు చాలా కొంతమంది టోకెన్ ఇచ్చిళ్ళు, కొంతమంది టోకెన్ ఇవ్వలేదు.
10:30 అయింది టైము.
టోకెన్ ఇవ్వమంటే నైట్ లొల్లి, చాలా వరకు ధర్నా చేసిళ్ళు ఇక్కడ. నేను నైటు ఏమన్నా అంటే వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అంటారు.
అంటే ఏమంటున్నారు ముఖ్యంగా? అంటే మీరు ఇక్కడ వస్తున్నారు, పొద్దున 6 గంటలకు వస్తున్నారు, 3 గంటలకు వచ్చి పడుకుంటున్నాము అని చెప్తా ఉన్నారు కదా. సో ఏమంటున్నారు ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంది?
ఏమంటున్నారు, బస్తాలు లేవు, వచ్చినప్పుడు ఇస్తాం అని అదే మాట్లాడుతున్నారు. ఏమనంటే ఇప్పుడు కాదు టైం పడుతుంది అంటున్నారు సార్. అదే ఇక ఈ తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండే, ఈ ఇప్పుడు కాంగ్రెస్
ఈ రాజ్యమే చేస్తూ ప్రభుత్వమే చేస్తూ ప్రభుత్వం.
అంటే పోయిన గవర్నమెంట్ బాగుండదు అంటే ఇబ్బంది పడలేదా పోయిన గవర్నమెంట్?
వచ్చినాక బాగుంది. ఇప్పుడు ఏం లేదు సార్, బయట ఏం దొరికినాయి మాకు మంచిగా, బయట మంచిగా దొరికినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెలే మాకు మస్తు ఇబ్బంది అవుతుంది సార్, చాలా వరకు మస్తు ఇబ్బంది అవుతుంది, చాలా దారుణం ఇది మాత్రం.
ఎక్స్పెక్ట్ చేసిల్లా ఈ విధంగా మేము గోసపడతాము అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేసిల్లా?
ఏ లేదు సార్, ఇంత ఘోరం అసలు ఎప్పుడు అనుకోలేము మేమైతే. ఇది చాలా వరకు గౌరవం ఈ ప్రభుత్వం లేకుండా బాగుండు అనిపిస్తుంది ఇప్పుడైతే, చాలా వరకు, చాలా వరకు.
ఓకే. సో అంత వ్యతిరేకత వచ్చింది. రైట్. ఎన్ని గంటల వరకు ఉంటున్నారు మొత్తానికి ఇలా?
ఇప్పుడు లారీ వస్తుంది వస్తుంది అంటున్నారని ఇప్పుడు అంటే ఇప్పుడు 2-3 లారీ వచ్చిన వరకు ఉంటాం. ఇప్పుడు సపోజ్ 6ంటికి వచ్చిన అనుకో, 6ంటికి ఎవరైనా ఉంటాం. తర్వాత ఇక లారీ రాలే, బస్సులు లేవు, ఇక వెళ్ళిపోండి అంటే ఇప్పుడు అప్పుడు తర్వాత చేసేది ఏముందని ఇక వెళ్ళిపోతున్నాం.
కానీ మీరైతే వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నాం అంటే లారీ వస్తుందేమో అని, మరి టోకెన్ ఇస్తారేమో అని. ఇప్పుడు టోకెన్ ఇస్తారు, ఇప్పుడు కొంతమంది మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చారు అంటే టోకెన్ కోసం. ఇక టోకెన్ కోసం ఇక టోకెన్ ఇయ్యం, వీళ్ళు అయిపోయినాక ఇస్తాం అట్లనే. నిన్న అట్లనే ఇవ్వాలి ఈ టోకెన్.
సో మొత్తానికి ఇబ్బంది పెట్టే ఆలోచన చేస్తున్నారు.
అదే అన్న, ఇక ఉన్న వాస్తవం చెప్తున్నా. ఇక ఉన్న వాస్తవం ఏందన్నా, ఇక మేము చూస్తున్నాం ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది.